Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. అచ్చం ys sharmila ఎదుర్కొన్న పరాభవాలనే, అలాంటి పరిస్థితులనే, అలాంటి అవమానాలనే ఇప్పుడు తెలంగాణలో కల్వకుంట్ల కవిత ఎదుర్కోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. పార్టీలో విభేదించి లెటర్ వివాదంతో రచ్చరచ్చ చేసి బహిష్కరణకు గురైన కల్వకుంట్ల కవిత, kcr తనయ కవిత, ఆమెను పార్టీ నుంచి సస్పెండ్ చేశారు. అంతే. ఎలా వైఎస్పి వైఎస్ఆర్సీపీ శ్రేణులు షర్మిలపై దాడి చేశాయో, సోషల్ మీడియాలో ఎంత అసహ్యకరంగా జుగుప్సాకరంగా దాడి చేశాయో, ఇప్పుడు తెలంగాణలో కూడా అదే సీన్ ఆవిష్కృతమైంది. అవును, కవితపై brs శ్రేణులు ఎవరి వర్గీయులైతేనేమి, harishrao వర్గీయులు కావచ్చు, ktr వర్గీయులు కావచ్చు, ఎవరి వర్గీయులు కావచ్చు, గులాబీ కండువా కప్పుకున్న కొంతమంది సోషల్ మీడియా వర్కర్స్ కవిత గురించి అత్యంత అసహ్యంగా, దారుణంగా, జుగుప్సాకరంగా కామెంట్ చేస్తున్నారు. ఆమె వ్యక్తిగత జీవితాన్ని హననం చేస్తూ, ఆమెను కించపరుస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇది ఆంధ్రాలో జరిగింది. ys sharmila విషయంలో జగన్ అనుచరులు ఇలాగే ప్రవర్తించారు. ఆమెను అత్యంత నీచంగా, దారుణంగా, జుగుప్సాకరంగా ఆమెపై సోషల్ మీడియాలో ట్రోల్ చేశారు. అదే ట్రెండ్ ఇప్పుడు తెలంగాణలో స్టార్ట్ అయింది. గులాబీ శ్రేణులు కవిత గురించి అత్యంత అసహ్యకరంగా మాట్లాడుతున్నారు. సోషల్ మీడియాలో రకరకాల పోస్టులు పెడుతున్నారు. రాజకీయ విభేదాల కారణంగా కవితను బయటికి పంపించారు. వ్యక్తిగత సమస్యలు కావచ్చు, వాళ్ళ కుటుంబ తగాదా కావచ్చు, సంతోష్తో విభేదాలు కావచ్చు, హరీష్ రావుతో సమస్యలు కావచ్చు, ఏదైతేనే ఆమెను బహిష్కరించారు. సమస్యను రాజకీయంగా చూసుకోకుండా కొంతమంది అత్యుత్సాహపరులు, కొంతమంది చెంచగాళ్ళు ఒక మహిళ అని కూడా చూడకుండా ఆమె పట్ల అసహ్యకరమైన, జుగుప్సాకరమైన పోస్టులు పెడుతున్నారు. ఇది కవితకు తీవ్ర ఆవేదన కలిగించే విషయమే. ఎందుకంటే షర్మిల ఎదుర్కొన్న పరాభవాలను ఈమె కూడా ఎదుర్కొంటుంది. అక్కడ ys sharmila, ఇక్కడ కవిత, ఇద్దరికీ సేమ్ టు సేమ్ పరిస్థితులు వస్తున్నాయి. కానీ brs అంటే brs నేతలు చెప్పుకుంటారు విలువలతో కూడిన పార్టీ అని. ఆ బీఆర్ఎస్లోని గులాబీ దండు కవితపై చేస్తున్న కామెంట్లు brs నేతలకు ఇది ఎంతవరకు సమంజసం? మరీ ముఖ్యంగా సొంత చెల్లిపై వస్తున్న కామెంట్లపై ktr స్పందించట్లేదు, ఎవరు స్పందించట్లేదు. ఎవరి రాజకీయాలు వాళ్ళకు కావాలి. అక్కడ జగన్ అంతే, ఇక్కడ వీళ్ళు అంతే. ఒక మహిళ పరాభవానికి గురవుతుంది. నేను కవితకు సపోర్ట్ చేయట్లేదు. ఎవరి రాజకీయాలు ఎవరి రాజకీయాలు వాళ్ళై, వాళ్ళ కుటుంబ తగాదా, నో డౌట్ ఇది కుటుంబ తగాదా. వాళ్ళ కుటుంబపరమైన సమస్యల కారణంగానే ఆమెను బహిష్కరించారు, ఈమె బయటకు వచ్చింది.
అక్కడ కూడా ఇదే జరిగింది కదా, ఆస్తుల పంపకం. ఇక్కడ ఏ పంపకమో తెలియదు కానీ కవిత బయటకు వచ్చింది. ఈ అత్యుత్సాహపరులైన గులాబీ శ్రేణులు, విలువలతో కూడిన పార్టీ అని చెప్పుకునే గులాబీ శ్రేణులు కవిత గురించి అత్యంత నీచంగా, దారుణంగా, అసహ్యంగా కామెంట్లు చేస్తుంటే brs పెద్దలు ఎవరూ స్పందించకపోవడం ఆశ్చర్యం. అంతే కదా, గురు శిష్యుల అనుబంధంలా ఉంది. అక్కడ జగన్ కూడా ఇలాగే మౌనమునిలా ఉన్నాడు, ఇక్కడ brs శ్రేణులు. అవును, అక్కడో మహిళ, ఇక్కడో మహిళ పరాభవానికి గురవుతూనే ఉన్నారు. రాజకీయాలు ఏమైతేనేం, వాళ్ళ పార్టీలు ఏమైతేనేం, ఒక మహిళను అత్యంత జుగుసాకరంగా, అత్యంత అసహ్యంగా ట్రోల్ చేయడం అంటే అది brs నేతలకు ఆలోచించుకోవాల్సిన విషయం. ఎందుకంటే ఆమె kcr కూతురు, ktr కు చెల్లెలు. ఆమె పార్టీలో ఉన్నంతకాలం మంచి వైభవాన్ని ఎదుర్కొంది, అనుభవించింది. ఇప్పుడు బయటకు వస్తే ఇంత అసహ్యంగా మాట్లాడతారా? brs విలువలతో కూడిన పార్టీ అని, మహిళలను గౌరవించే పార్టీ అని, రాజకీయాలు ఏమని ఉంటే రాజకీయంగా చూసుకోవాలి కానీ ఒక ఆడబిడ్డను ఇంత దారుణంగా ట్రోల్ చేయడం బీఆర్ఎస్కు ఎంత మాత్రం మంచిది కాదు.